Hi hello friends, welcome to Anjani world. Bharathi Rajyam నవ్వుతూ భార్గవి, మధు, కృష్ణల వైపు చూసి, బంగారం లాంటి మా కొడుకుల్ని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా, ఇక మీకు బంగారం ఎందుకు అని నవ్వుతూ అంటారు. భారతి రాజ్యాన్ని చూసి మధుకి కృష్ణకి అసహ్యం వేస్తే భార్గవికి భారతిని చూసి భయం వేసింది. అంతలో సరోజ వచ్చి, అమ్మా నాన్న నిన్ను పిలుస్తున్నాడే, పిన్ని నీకోసం మీనాక్షి ఎదురు చూస్తోంది అని తులసికి చెప్పి, అమ్మా త్వరగా రా అని పిలిచి సరోజ వెళ్ళిపోయింది. మధుని, కృష్ణని, భార్గవిని అలా బోసిమెడలతో ముగ్గురిని చూడలేక, రాజ్యానికి భారతికి ఎదురు చెప్పలేక మనసులోనే బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తులసి. ఇక భారతి కూడా భార్గవిని అలా చూసి తన కళ్ళు చల్లబడ్డాయి. భారతి ముగ్గురు వైపు చూసి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్యం ఒక్కటే ఆ ముగ్గురు వైపు చూస్తూ నవ్వుతూ నేరుగా మధు దగ్గరికి వెళ్ళి 10 నిమిషాలు మధుతో మాట్లాడి బయటకు వెళ్ళిపోతుంది రాజ్యం. రాజ్యం మాట్లాడిన మాటలకు మధు అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. రాజ్యం చెప్పిన మాటలు విని భార్గవి, కృష్ణ నిర్ఘాంతపోయారు. భార్గవి, కృష్ణ మధు వైపు చాలా బాధగా చూశారు. భార్గవి మనసులో, అమ్మో రాజ్యమత్తయ్య ఎంత దుర్మార్గురాలు, తన మనసులో ఇంత దుర్మార్గపు ఆలోచన ఉందా? నా అదృష్టం బాగుంది కాబట్టి నాకు సుధాకర్ బావ మొగుడుగా దొరికాడు, లేదంటే రాజమత్తయ్య చేతిలో నేను అని అనుకుంటేనే భయం వేస్తోంది. ఇంకా నయం ప్రేమ పిచ్చి అంటూ ఆదిత్య బావని నమ్ముకుంటే నా జీవితం నాశనం అయిపోయేది. అమ్మో వద్దులే, ఏది జరిగినా చివరికి నాకు మంచే జరిగింది అని అనుకుంటుంది భార్గవి. కృష్ణ రాజ్యం మాటలకు కోపంగా, ఎంత మోసం, పైకి ఎంత మంచిగా కనిపిస్తాడు ఆదిత్య బావ, పైగా నిన్న రాత్రి ఎన్ని నీతులు చెప్పాడు మనకు. తల్లి కొడుకులిద్దరూ ఇంత దుర్మార్గపు ఆలోచన పెట్టుకుని నిన్ను వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకుంటున్నారా? మధు, ఏదైతే అదవుతుంది, ఈ పెళ్లి వద్దని పెళ్లి మండపం మీదే తేల్చి చెప్పేద్దాం పద మధు. మరి ఇంత అన్యాయమా? ఊరి జనాల ముందు మనల్ని బలవంతం చేసి మన మెడలో తాళిని కట్టలేరుగా. ఆ స్టేజి మీదే భారతి రాజమత్తయ్యల గురించి చెప్పేద్దాం. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు ఆదిత్య బావ గురించి అందరూ ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈరోజు ఆదిత్య బావ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టేద్దాం పదవే అని కృష్ణ కోపంగా ఊగిపోయింది.
మధు స్పృహలోకి వచ్చి భార్గవిని కృష్ణ వైపు చూస్తూ, రాజమత్తయ్య నాతో మాట్లాడిన విషయం ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా అమ్మకి నాన్నకి అసలు తెలియకూడదు అని అంటుంది. కృష్ణ కోపంగా మధు వైపు చూసి, ఏంటి నువ్వు చెప్పేది? వాళ్ళు ఏం చేసినా మనల్ని ఎన్ని మాటలు అన్నా ఓర్చుకున్నాము. వాళ్ళు చివరికి నీ జీవితంతో ఆడుకుంటున్నారే. ఇప్పుడు కూడా మనం చేతగాని వాళ్ళలాగా నోరు మూసుకొని ఉండాలా అని అరుస్తుంది కృష్ణ. మధు బాధగా కృష్ణ వైపు చూస్తూ, రాత్రి జరిగిన దానికి నాన్న అమ్మ మనల్ని ఎంతగా అసహించుకుంటున్నారో వాళ్ళు మనలను చూసే పద్ధతిలోనే మనకి తెలుస్తోందిగా. ఇప్పుడు మనం గొడవ చేస్తే మనకేం కాదు కృష్ణ, మన అమ్మా నాన్న ప్రాణాలతో ఉండరు. రాజమ్మత్తయ్యకి భారతత్తయ్యకి మన అమ్మన్నా మనమన్నా ఎంత కోపమో ఇప్పుడు మనం కల్లారా చూశాం కదా. అయినా ఇలా మనం గొడవ చెయ్యాలనే రాజమత్తయ్య బావ గురించి నాకు నిజాలు చెప్పింది. నువ్వు చెప్పినట్లు పెళ్లి మండపంలో మనం గొడవ చేస్తే అక్కడ నలుగురిలో మన అమ్మా నాన్న పరువు పోతుంది. అదే కదా రాజమత్తయ్యకి కూడా కావాల్సింది. మన అమ్మని మన కుటుంబాన్ని నలుగురిలో అవమానపరచాలని రాజమత్తయ్య భారతత్తయ్య ప్లాన్. నేను చెప్పేది నీకు అర్థమవుతోందా కృష్ణ అని అంటుంది మధు. మనం ఇప్పుడు చేయాల్సిందల్లా అందరి ముందు మన అమ్మా నాన్న పరువుని కాపాడాలి అంటే ఈ పెళ్లిళ్ళు జరగాలి అని చెప్పింది మధు. ఊరి జనాలతో, పెళ్లికి వచ్చిన బంధువులతో నాగేంద్ర ఇల్లు అలానే రామయ్య ఇల్లు చాలా హడావుడిగా ఉంది. నాగేంద్ర పెళ్లికి వచ్చిన అందర్నీ పలకరిస్తూ చాలా బిజీగా ఉన్నాడు. ఆంజనేయులు వంట వాళ్ళ దగ్గర కూర్చొని దగ్గరుండి అన్ని ఐటమ్స్ సరిగ్గా చేస్తున్నారా లేదా, అందరికీ కాఫీలు టిఫిన్లు అందుతున్నాయా లేదా అని గమనిస్తూ ఉన్నాడు. రామయ్య పెళ్లికి వచ్చిన వారిని మంచిగా పలకరిస్తూ తమ కొడుకు కోడళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు రామయ్య. సుధాకర్, భాస్కర్ వాళ్ళ గదిలోనే టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఎప్పుడు పంతులు గారు పిలుస్తారా, స్టేజ్ మీదకి ఎప్పుడు వెళ్దామా, భార్గవిని కృష్ణని ఎప్పుడు పెళ్లి చేసుకుందామా అని చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. రాజ్యం నాగేంద్ర దగ్గరికి వెళ్ళి, మీ చెల్లెలు తన ముగ్గురు కూతుళ్లకు ఒంటిపైన నగలేమీ వేయకుండా అలానే తీసుకుని వచ్చి పెళ్లి మండపంలో కూర్చోబెడుతుందట.
అది వాళ్ళ ఇంటి ఆచారమట అని రాజ్యం చెప్పింది. ఇదెక్కడి వింత ఆచారం, నేనెక్కడా వినలేదు చూడలేదు అని అంటాడు నాగేంద్ర. సరిగ్గా నేను కూడా ఇదే అడిగాను మీ చెల్లెల్ని. అలా అడిగినందుకు నాతో గొడవ పెట్టుకుని చూడు అలిగి ఎలా మొహం పెట్టుకుని కూర్చుందో మీ చెల్లెలు అని దుర్గ వైపు చూపిస్తుంది రాజ్యం. దుర్గం చూసిన నాగేంద్ర రాజ్యం చెప్పింది నిజమేనేమో అనుకుని, నగలేం లేకపోయినా నా కోడళ్ళు కుందనపు బొమ్మల్లా ఉంటారు, వాళ్ళకి నగలెందుకే, అవసరం లేదు, మా దుర్గకి ఎలా అనిపిస్తే అలా చెయ్యమను అని అంటాడు. ఆ మళ్ళీ మీ కోడళ్ళ మెడలో నగలేం లేవని పెళ్లిలో నా నగలు వేయమంటారని భయపడి ముందుగానే చెప్తున్నాను అని మూతి తిప్పుతూ అంటుంది రాజ్యం. నాగేంద్ర నవ్వుతూ, నేను వెయ్యమన్నా నువ్వు ఎట్లా వెయ్యవు కదే అని అంటాడు. రాజ్యం మూతి తిప్పుకుంటూ, నేను చెప్పాల్సింది చెప్పాను, తమరి ముద్దుల కోడలికి నగలేమీ పెట్టలేదని పెళ్లికి వచ్చే నలుగురు అనుకుంటే అప్పుడు మన పరువు పోయిందని నన్ను అంటే నేను ఊరుకోను అని అంటూ, ఇక మీ ఇష్టం మీ చెల్లెలిష్టం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది రాజ్యం. నాగేంద్ర ఒక నిమిషం ఆలోచనలో పడి మళ్ళీ ఏమో నిజమేనేమో అని అనుకుంటూ మళ్ళీ తన పనిలో పడిపోయాడు నాగేంద్ర. భారతి కూడా రాజ్యం నాగేంద్రకి చెప్పినట్లుగా రామయ్యకి చెప్పింది. భారతి చెప్పిందంతా విని రామయ్య మౌనంగా ఉన్నాడు. ముహూర్తానికి సమయం కావడంతో పంతులు గారు పెళ్లి కూతుర్లను మండపంలోకి తీసుకుని రండి అని అక్కడున్న ఆడవారికి చెప్పారు. సరోజ, మీనాక్షి, లావణ్య పెళ్లి కూతుర్లను స్టేజి మీదికి తీసుకుని రావడానికి వెళ్తారు. మీనాక్షి, లావణ్య, సరోజ ఎప్పుడైతే మధు వాళ్ళు ఉన్న గదిలోకి వెళ్ళి వాళ్ళను చూడగానే ఆశ్చర్యపోతూ, ఏంటి మధు, కృష్ణ, భార్గవి ఇలా ఉన్నారు, మీరు ఇంకా రెడీ కాలేదా? అక్కడ పంతులు గారు మిమ్మల్ని తీసుకుని రమ్మంటున్నారు అని అంటుంది మీనాక్షి. కృష్ణ కోపంగా, ఆ ఇప్పుడే మీ అమ్మలు వచ్చి మాకు బంగారం లాంటి మీ అన్నయ్యలను భర్తలుగా చేస్తున్నారట, ఇక మాకు బంగారం ఎందుకని మా ఒంటి మీద ఉన్న నగలన్నీ ఒలిపించారులేమ్మా, ఇప్పుడు మీరు వచ్చారు, మీకేం కావాలి తల్లి అని వెటకారంగా అడుగుతుంది కృష్ణ. కృష్ణ మాటలకి లావణ్య, సరోజ కోపంగా కృష్ణ వైపు చూశారు. మీనాక్షికి ఇక్కడ ఏదో జరిగిందని అర్థమయ్యి బయటకు వెళ్ళిపోతుంది. లావణ్య మూతి తిప్పుకుంటూ, ఏమోనమ్మా, వస్తే రండి, లేకపోతే లేదు, నేను వెళ్తున్నాను అని లావణ్య కూడా బయటకు వెళ్తుంది.
సరోజ భార్గవి, మధు, కృష్ణల వైపు చూస్తూ ఒక కన్నింగ్ స్మైల్ నవ్వుతూ, ఏంటి మధు, నిన్ను మీ అమ్మ బాగా తిట్టిందా అని అడుగుతుంది. మధు, కృష్ణ, భార్గవి సరోజ వైపు చూశారు. సరోజ భార్గవి వైపు చూసి భార్గవితో, ఏం వదినా, మా చంద్రన్నయ్యతో కలిసి ఇక్కడి నుండి పారిపోవాలని ప్లాన్ వేశావు కదా, మీ ప్లాన్ ఫెయిల్ అయ్యి చివరికి ఆదిత్య అన్నయ్యకి భాస్కర్ అన్నయ్యకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. మీరు పారిపోయిన విషయం, ఇంటికి తిరిగి వచ్చిన విషయం ఇంట్లో ఎవరికీ తెలియకూడదని అనుకున్నారు. కానీ నేను చూశానుగా, మీ నాన్నకి ఫోన్ చేసి మీ గురించి చెప్పింది కూడా నేనే అని అంటుంది సరోజ. సరోజ మాటలకి భార్గవి ఆశ్చర్యంగా సరోజను చూస్తుంటే మధుకృష్ణలిద్దరూ దీనికేం పోయే కాలం వచ్చింది మా అమ్మకి మా నాన్నకి మా గురించి చెప్పడానికి అని అనుకుంటారు. ఇదంతా చేసి నువ్వేం సాధించావు సరోజ అని అడుగుతుంది మధు. సరోజ చిన్నగా నవ్వుతూ, లేకపోతే నువ్వే ఏదో పెద్ద అందగత్తెవని, నువ్వే ఏదో పెద్ద గొప్పదానిలాగా అందరి ముందు తెగ మిడిసిపడ్డావు కదా. నేను నీకన్నా పెద్దదానిని, నీవు నన్ను నీ నోటికి వచ్చినట్లు మాట్లాడతావా మధు అని అంటుంది సరోజ. సరోజను చూసి మధుకి అసహ్యం వేసింది. సరోజ మళ్ళీ మాట్లాడుతూ, కాకపోతే ఇక్కడ భార్గవి ప్లాన్ చేస్తే మీ అమ్మకి మీ నాన్నకి మధు ప్లాన్ చేసిందని మధు మీదికి నెట్టేశాను. లేకపోతే మధు నాతోనే పెట్టుకుంటావా? నా దెబ్బ ఎలా ఉంది మధు? నా దెబ్బకి నీ కళ్ళు బయళ్ళు కమ్మాయి కదా. ఇదేముంది, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. పెళ్లి తర్వాత మీ ముగ్గురితో ఆడుకుంటాను చూడు, అది అసలైన పిక్చర్ అని అంటుంది సరోజ. అంతలోపే మీనాక్షి గదిలోకి వచ్చి, మధు ఈ కమ్మలు ఈ నెక్లెస్ పెట్టుకో, కృష్ణ నువ్వు కూడా, భార్గవి నువ్వు కూడా పెట్టుకో అని ముగ్గురికి నగలు తెచ్చి అక్కడ పెట్టింది. కృష్ణ కోపంగా మీనాక్షి వైపు సరోజ వైపు చూసి, మీ నగలేం మాకు అవసరం లేదు, మా దగ్గర ఉన్నాయి. అక్క ఈ కమ్మల సెట్ పెట్టుకో, మధు నువ్వు కూడా ఈ కమ్మలు పెట్టుకోవే, మెడలో మనకి ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఇలానే వెళ్దాము అని అంటుంది కృష్ణ. ఇంకొక 10 నిమిషాల్లో మనము రాఘవయ్య కూతుర్లం కాదు, ఈ ఇంటి కోడళ్ళం. ఆ విషయం అందరికీ తెలిసేలా మనం చేస్తాం అని అంటుంది కృష్ణ. పెళ్లి కూతుళ్ళు ఎంతసేపటికి రాకపోయేసరికి దుర్గ లావణ్యని అడుగుతుంది. ఏమో అత్త, వాళ్ళు రాలేదు అని చెప్పింది లావణ్య.
దుర్గే స్వయంగా గదిలోకి వచ్చి తమ ముగ్గురు కూతుర్లను అలానే స్టేజి మీదికి తీసుకుని వచ్చి పెళ్లి కూతుర్లను పీటల మీద కూర్చోబెట్టి దుర్గ పెళ్లి మండపం నుండి కిందికి దిగి వచ్చింది. పెళ్లి కూతుర్లను అలా చూసి పెళ్లికి వచ్చిన జనాలందరూ ఆశ్చర్యపోయారు. రాఘవయ్య తన ముగ్గురు కూతుర్లను అలా చూసి ఆశ్చర్యంతో దుర్గ వైపు చూసి, ఏం జరిగింది, మన కూతుర్ల మెడలో నగలు తీసేశావా అని అడుగుతాడు. దుర్గ, విషయమంతా నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు మీరు సైలెంట్గా ఉండండి అని సైగ చేసి చెప్పింది. పైగా పెళ్లికి వచ్చిన వారందరూ పెళ్లి కూతుర్లను అలా బోసి మెడలతో పెళ్లి మండపంపైకి తీసుకుని వస్తారా, ఎంత డబ్బుండి ఏం లాభం అంటూ భారతితో, దుర్గ కంటే బుద్ధి లేదు, నీకైనా బుద్ధుండక్కర్లేదా భారతి అని అందరూ అంటారు. ఆంజనేయులు తులసి వైపు చూసి ఏం జరిగింది అని అడుగుతాడు. తులసి భారతీ రాజ్యం దుర్గతో మాట్లాడిన విషయం ఆంజనేయులకి చెప్పింది. ఆంజనేయులు కోపంగా వాళ్ళ వదినని రాజ్యాన్ని చూస్తూ, చూడు తులసి, నువ్వు వెళ్ళి నీ మెడలో ఉన్న కాసుల పేరు తీసి కృష్ణ మెడలో వెయ్యి అని అంటాడు. తులసి ఆంజనేయుల వైపు చూసి, మరి రాజ్యం భారతి ఊరుకుంటారా అని అడుగుతుంది. కృష్ణ మన కోడలు, మన ఇంటి మహాలక్ష్మి, నువ్వు నోరు మూసుకుని నేను చెప్పినట్లు చెయ్యి అని అంటాడు ఆంజనేయులు. తులసి కృష్ణను అలా చూడలేక ధైర్యంగా స్టేజి మీదకి వెళ్ళి తన మెడలో ఉన్న బంగారు కాసుల పేరును కృష్ణ మెడలో వేసింది. రామయ్య తన కోడల్ని అలా చూడలేక రామయ్య మెడలోని బంగారు గొలుసును తీసి ఆ బంగారు గొలుసును భారతి చేతికిచ్చి వెళ్ళి భార్గవి మెడలో వేయమంటాడు. భారతి ఇక చేసేది ఏమీ లేక స్టేజి మీదకి వెళ్ళి ఆ బంగారు గొలుసును భార్గవి మెడలో వేసింది. అసలు సంగతి తెలియక ఏమీ తెలియని నాగేంద్ర మాత్రం రాజ్యం చెప్పింది నిజమే అని నమ్మి దూరంగా నిలబడి వచ్చే బంధువులను పలకరిస్తూ పెళ్లి మండపంలో కూర్చుని ఉన్న మధుని చూసి బాధ కలిగినా అది దుర్గ ఇంటి ఆచారమని మౌనంగా ఉండిపోయాడు. అలా మధుని ఎవ్వరూ పట్టించుకోలేదు. పెళ్లి హడావుడిలో పడి నాగేంద్ర మధుని గమనించలేదు.
పెళ్లి కొడుకులను తీసుకుని రండి అని రామయ్యకి చెప్పాడు పంతులు గారు. రామయ్య అక్కడున్న రాజాకి మరో ఇద్దరి వ్యక్తులకి పెళ్లి కొడుకులను తీసుకుని రండి అని చెప్పాడు. సుధాకర్, భాస్కర్ పెళ్లి మండపం పైకి వచ్చి భార్గవి ఎదురుగా సుధాకర్ కూర్చున్నాడు. కృష్ణ ఎదురుగా భాస్కర్ కూర్చున్నాడు. కానీ మధు ఎదురుగా ఉన్న పీటల మీద ఆదిత్య రాలేదు. పెళ్లికి వచ్చిన వాళ్ళంతా ఇదెక్కడి విడ్డూరం, రాజ్యానికి తన కొడుకుకి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదేమో, వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి రాజ్యం ఆ అమ్మాయి మెడలో ఒక్క బంగారపు దండ కూడా వెయ్యలేదు. ఇప్పుడు తన కొడుకు అసలు పెళ్లి మండపానికే రాలేదు అని అందరూ అనుకుంటారు. సుధాకర్ చేత భాస్కర్ చేత పూజ చేయిస్తూ మంత్రాలు చదువుతూ ఉన్నాడు పంతులు గారు. 10 నిమిషాల సమయమైనా ఆదిత్య రాలేదు. మధు తల దించుకుని పీటల మీద కూర్చొని ఉంది. మధు కంటి నుండి కన్నీరు ఆగట్లేదు. పెళ్లికి వచ్చిన వారంతా అయ్యో పాపం ఆ అమ్మాయిని అలా వదిలేశారేంటి అని అనుకునేవారే తప్ప ఒక్కరు కూడా ఏం జరుగుతోంది అని అడిగేవారు లేరు. ఆఖరికి దుర్గ కూడా మధుని చూసి చూడనట్లు వదిలేసింది. రాఘవయ్యకి అసలు అక్కడ ఏం జరుగుతోందో అర్థం కావట్లేదు. నాగేంద్ర, రవి ఏమో పెళ్లి పనులలో చాలా బిజీగా ఉన్నారు. మధుని అలా చూస్తూ రాజ్యం లోలోపలే చాలా సంతోషించింది. గోపాల్ కూడా రాజ్యం వైపు చూసి, ఏం మంత్రం వేశావు రాజ్యం నీ కొడుకుపై అని అడుగుతాడు. రాజ్యం చిన్నగా నవ్వుతూ, నా కొడుకు ఈ పెళ్లి మండపానికి రాడు అని సంతోషంగా చెప్పింది. నువ్వు అనుకున్నట్లే ఆ దుర్గకి మధుకి ఇక్కడ ఘోర అవమానం జరుగుతుంది చూడు అన్నయ్య అని అంటుంది రాజ్యం. ఈ కథ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.